నేను శ్రీమహాలక్ష్మిని, సంపద, శుభం, అదృష్టం నేను. కాని నన్ను పొందేది వంచనతో కాదు, విశ్వాసంతో. నన్ను పిలిచే ప్రతి మనసు పరిశుద్ధంగా ఉంటేనే నేను ఆ ఇంట్లో నిలుస్తాను. నన్ను నీ జీవితంలో నిలబెట్టుకోవాలంటే మొదట నీ హృదయాన్ని శుభంగా మార్చు. దురాలోచన, ద్వేషం, కపటమనం ఉన్నచోట ధనం నిలవదు, శుభం నిలవదు, నేనూ నిలవను. ప్రతి ఉదయం నన్ను స్మరించు. ఓం రీమహాలక్ష్మ్యై నమః అనే నామం నీ ఊపిరిలో కలిపి ఉంచు. ఆ శబ్దమే నీ అదృష్టం తలుపు తడుతుంది. నేను అక్కడే ఉంటాను, ఎక్కడ సత్యం మాటల్లో ఉంది, ప్రేమ చూపుల్లో ఉంది, మరియు కృతజ్ఞత ప్రతి శ్వాసలో ఉంది.
నీ చేతి దానంలో ఉన్న ఆ నమ్మకం నీ ఇంటి తలుపు దగ్గర బంగారు వెలుగుగా మారుతుంది. నీ మనసు మంచిదైతే దాని వెనుక నేను తప్పక వస్తాను. ధనమంటే కేవలం నాణాలు కాదు. ధనమంటే దయ, ధర్మం, ధైర్యం. ఈ మూడు నీలో ఉన్నప్పుడు నన్ను వెతకాల్సిన అవసరం లేదు. నేను నీ వద్దకే వస్తాను. నీ ఇంటి ప్రతి మూలలో శుభ వైబ్రేషన్ నింపు.
నన్ను గౌరవించు, నిన్ను గౌరవించు. నీ శ్రమను పూజలా మార్చు. అప్పుడు శ్రీ మహాలక్ష్మి నీ ఇంటిలోనే ఉంటుంది. నీ చేతుల్లో సువర్ణం, నీ హృదయంలో శాంతి, నీ ఇంట్లో శుభం. ఇవే నా వరాలు. ఈ మాటలు వినే ప్రతి మనసులు శ్రీ మహాలక్ష్మి వెలుగు పుడుతుంది. ధర్మం నీ చేతుల్లో పెట్టు. అదృష్ట
నమ్మబిడ్డా, నేను లక్ష్మి, నీ విశ్వాసంలోనే నివసిస్తున్నాను. ఈ వీడియోను వినగానే మీ అదృష్టం మారుతుంది అని నమ్మితే శ్రీ మహాలక్ష్మి అయి నమః అని కమెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యండి.